మే 13న Darsi నియోజకవర్గంలో హోరాహోరీగా జరిగే ఎన్నికల్లో సైకిల్ గుర్తుపై మీ అమూల్యమైన ఓటు వేసి వేయించి టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి గారిని, ఒంగోలు ఎంపీ అభ్యర్థి మాగుంట శ్రీనివాసులు రెడ్డి గారిని అఖండ మెజారిటీతో గెలిపించ ప్రార్థన. మీ కర్ణా శ్రీను, ఏఎంసీ మాజీ వైస్ చైర్మన్ చిమ్మా శ్రీను, Darsi డీలర్స్ సంఘం అధ్యక్షులు, Darsi.
తెలుగుదేశం పార్టీ కూటమి Darsi ఎమ్మెల్యే అభ్యర్థి డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి దొనకొండ మండలంలో చేపట్టిన ఎన్నికల ప్రచారానికి స్థానికులు బ్రహ్మరథం పట్టారు. మండలంలోని మల్లంపేట, బాదాపురం, ఎర్రబాలెం గ్రామాల్లో స్థానిక నాయకులతో కలిసి ఇంటింటి ప్రచారాన్ని జోరుగా సాగించారు. మాజీ ఎమ్మెల్యే నారపుశెట్టి పాపారావు, టీడీపీ నియోజకవర్గ నాయకులు పమ్మిటి రమేష్ ప్రచారంలో పాల్గొని స్థానిక నాయకులను డాక్టర్ లక్ష్మికి పరిచయం చేశారు. ఈ నెల 13న జరిగే సార్వత్రిక ఎన్నికల్లో సైకిల్ గుర్తుపై ఓటేసి గెలిపించాలని డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి ఓటర్లను అభ్యర్థించారు.
జగనన్న నవరత్నాలు ప్లస్.
అందరికీ నమస్కారం. ఈరోజు మన
మే 13న Darsi నియోజకవర్గంలో హోరాహోరీగా జరిగే ఎన్నికల్లో సైకిల్ గుర్తుపై మీ అమూల్యమైన ఓటు వేసి వేయించి టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి గారిని, ఒంగోలు ఎంపీ అభ్యర్థి మాగుంట శ్రీనివాసులు రెడ్డి గారిని అఖండ మెజార్టీతో గెలిపించ ప్రార్థన. మీ కల్లూరి సుబ్బు, తెలుగు యువత ఉపాధ్యక్షులు, Darsi నియోజకవర్గం.